హాయ్ అండి, నమస్తే. రమణేశ్వరం మహాపీఠం అండి. ఈ దేవాలయంలో అనేక మంది దేవతామూర్తులు ఉన్నారండి. వారి గురించి మనం తెలుసుకుందాం.
అండి.
నమస్తే.
దశ మహావిద్యల దేవతల మూర్తులు ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. శ్రీ మహాత్రిపుర సుందరి దేవి.
మహాత్రిపుర సుందరి అంటే లలిత పారాయణం.
మహాత్రిపుర సుందరి. శ్రీ కామేశ్వర భైరవుడు, భైరవుడు, భైరవ.
భైరవుడు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
శ్రీ త్రిపుర భైరవి దేవి.
ఓకే.
త్రిపుర భైరవి. శ్రీ కాలభైరవుడు.
కాలభైరవుడు.
శ్రీ షోడశి బాల త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి.
బాల త్రిపుర సుందరి.
ఆమెను ఆరాధిస్తే మొత్తం దేవతలను ఆరాధించినట్టు.
ఎస్, కరెక్ట్, బాల త్రిపుర సుందరి.
శ్రీ పంచమృత భైరవుడు.
భైరవుడు. సరస్వతీదేవి, మాతంగిదేవి, పరమశివుడు, భైరవుడు.
శ్రీ మాతంగి భైరవుడు, మాతంగి. శ్రీ మాతంగ భైరవుడు. అంటే భార్యాభర్తలు ఇద్దరు. బగలాముఖి, బగలాముఖి.
బగలాముఖి అమ్మవారు,
శ్రీ ఏకవర్త భైరవుడు.
ఏకవక్త భైరవుడు,
ధూమావతి, ధూమావతి భైరవుడు.
ధూమావతి అమ్మవారు,
ఇక్కడ ధూమావతి భైరవుడు.
ధూమవంత భైరవయవ.
బాల త్రిపుర సుందరి
ఓం చిన్మ
శ్రీ చిన్నమస్త మహాదేవి,
అవునండి, చిన్న దశ
బా
చిన్నమస్త.
మహావిద్యాలయాలు ఉంటుంది చిన్న మస్తాదేవి.
అటు
అదో బ్రహ్మ సరస్వతి.
బ్రహ్మ సరస్వతి దేవి.
అటు కూడా చూడండి, అటు
ఇటు సైడు త్రిముఖ భైరవుడు, తర్వాత భువనేశ్వరి దేవి.
భువనేశ్వరి,
భువనేశ్వర అండి, త్రంబిక భైరవాయి.
ఇక్కడ మహావిష్ణువు, ఇటు సైడ్ మహావిష్ణువు.
తారాదేవి. అవునండి,
ఓకే అండి.
తారాదేవి,
తారాదేవి.
తారాదేవి. అక్షోభ్య భైరవుడు, అక్షోభ భైరవుడు.
క్షోభ భైరవ,
శ్రీ కాళీ పరమేశ్వరుడు, పరమేశ్వరుడు.
కాళికాదేవి,
కింద కాళీదేవి పరమేశ్వరుడు ఇద్దరు ఉంటారు ఇక్కడ.
పరమేశ్వరుడు,
మహాకాల భైరవుడు, మహాకాల భైరవుడు.
మహాకాల భైరవుడు,
ఇక్కడ కుబేరుడు, కుబేర స్వర్ణాకర్షణ భైరవుడు, లక్ష్మీదేవి.
కుబేర నమః. స్వర్ణాకర్షణ శ్రీ లక్ష్మీదేవి.
తర్వాత
కాశీ విశాలాక్షి అమ్మవారు,
కాశీ విశాలక్ష్మి, ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు, లింగం, లింగం.
కాశీ విశ్వేశ్వరుడు.
ఈ వాసకి నాగేంద్రుడు, స్వాహాదేవి,
అవునండి, వాసకీదేవి, మహాదేవి,
ఇది మానసాదేవి.
మానసాదేవి.
ఇవి నవదుర్గలు అన్నట్టు. ఇక్కడ నుంచి నవదుర్గలు స్టార్ట్ అయ్యాయి.
ఇవన్నీ నవదుర్గలు.
అక్కడ అష్టదేవతామూర్తులు అట్లా అన్నట్టు. అంటే 10 మంది వాళ్ళ ఇద్దరు ఇద్దరు కలిసి 10 దశమ. ఇది ఇక్కడి నుంచి నవదుర్గలు స్టార్ట్. మీకు ఇక్కడ మానసాదేవి, తర్వాత నెక్స్ట్ అర్ధనారీశ్వరి, మహాగణపతి, మహాగణపతి, పంచముఖ గాయత్రి దేవి అంటారు.
అర్ధనారీశ్వరి, పంచముఖ గాయత్రీదేవి, జ్ఞానప్రసూనమ్మ,
ప్రసన్న రావమ్మ.
సదాశివుడు.
సదాశివుడు. స్కందమాత.
స్కందమాత, కూష్మాండాదేవి,
కుష్మాండాదేవి, కాత్యాయని దేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి,
శ్రీదేవి, ఇటు కాల కాత్యాయని దేవి, తర్వాత కాలరాత్రి,
కాళరాత్రి దేవి,
చంద్రఘంటాదేవి,
ఒక రోజు రావాలండి.
చంద్రఘంటాదేవి,
చంద్రఘంటాదేవి, బ్రహ్మచారిణీ దేవి,
ఒక రోజు రావాలి.
బ్రహ్మచారిణీ దేవి,
మహాగౌరి,
మహాగౌరీదేవి,
సిద్ధిదాత్రి,
సిద్ధిదాత్రిదేవి,
ఇక్కడ శైలపుత్రి,
భైరవీదేవి, కాలభైరవుడు.
భైరవి, కాళి, మన భద్రకాళి.
అవునండి, భద్రకాళి.
దీంట్లో నందీశ్వరుడు అంటారు. మా ఫ్రీ బుక్స్ ఉన్నాయి ఇక్కడ. ఉన్నారా? కౌంటర్ ఉన్నదా?
నందీశ్వరుని మొక్కాలేమో.
అబ్బా,
రుద్రుడు, స్ఫటికలింగం, ఆది పరాశక్తి అన్నీ.
ఆదిపరాశక్తి.